హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను మా sister saree function ki నేను తీసుకున్న పట్టు సారీస్ ఇంకా కొన్ని పెట్టుబడి సారీస్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా అయితే నా కోసం తీసుకున్న పట్టు సారీ ఎలా ఉందో చూసేయండి. దానికి నేను వేసుకున్న మగ్గం వర్క్ కూడా చూపిస్తాను, చూసేయండి. నేను మగ్గం వర్క్ ఓన్గా డిజైన్ చేసుకుంటానండి. అది ఫర్దర్ వీడియోలో మగ్గం వర్క్ కూడా ఎలా వేసుకోవాలో ఈజీగా అనేది నేను మీకు చెప్తాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
ఇది వచ్చేసి గ్రీన్ అండ్ డార్క్ పర్పుల్ కలర్లో వచ్చింది.
అంతా ఇలా గ్రీన్ అండ్ గోల్డ్ జరీతో ఉందండి. శారీలో ఇలా ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో డిజైన్ చేసి ఉంది.
తర్వాత పళ్ళు వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ పైన గోల్డ్ కలర్ జరీతో మ్యాంగో బుటీస్ అనేది డిజైన్ చేశారండి. పళ్ళు అనేది నీట్గా ఇలా
మ్యాంగో బుటీస్తో డిజైన్ చేశారండి. సారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఇచ్చారు. నేను దానికి వచ్చేసి హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకొని వర్క్ చేసుకున్నాను.
టోటల్గా సారీ లుక్ అయితే ఇలా ఉందండి. పర్పుల్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో సారీ చాలా బాగుంది.
నేను ఈ సారీ వచ్చేసి సికింద్రాబాద్ కంచి సొసైటీ అనే షాప్లో అయితే తీసుకున్నాను. నాకు దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ పడిందండి. దీనికి నేను బ్లౌజ్ ఎలా డిజైన్ చేసుకున్నానో చూసేయండి. బార్డర్ కలరు మనకి సారీలు ఇచ్చిన బార్డర్ కలర్ వచ్చేసి ప్లెయిన్ హాఫ్ పట్టు తీసుకొని దానిపైన వర్క్ చేసుకున్నానండి. బ్లౌజ్లో ఇచ్చిన బార్డర్ ఒకటి నేను ఈ బ్లౌజ్కి యూజ్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిజైన్ చేశాను చూసారా. బార్డర్ కలర్ అయితే ప్లెయిన్ హాఫ్ పట్టు తీసుకొని దానిపైన వర్క్ డిజైన్ చేసుకున్నాను. ఈ మగ్గం వర్క్ నేనే వేసుకున్నానండి ఓన్గా, ఓకేనా. ఇలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. ఈ వర్క్ వచ్చేసి నేను టూ డేస్లో ఫినిష్ చేశానండి. అర్జెంటుగా కావాలి అంటేను. ఫ్రంట్ వచ్చేసి ఇలా చిన్నగా కరువు షేప్ వచ్చేటట్టు డిజైన్ చేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్మల్గా క్రాస్ కటింగేనండి. బ్యాక్ సైడు బోట్ నెక్, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ని యూజ్ చేసుకొని బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకున్నాను. మీకు ఇంకొక వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఎలా చేసుకోవాలో అనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మా sister saree ఎలా ఉందో చూపిస్తాను. ఇది వచ్చేసి నేను మదీనాలో తీసుకున్నానండి. మదీనాలో హోల్సేల్ షాప్లో తీసుకున్నాను. దీని కాస్ట్ నాకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. దీని కలర్ వచ్చేసి మింట్ గ్రీన్ అంటారు కదా, mint green and purple colour. ఇది కూడా పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది దీనికి. దానిపైన మనకి మింట్ గ్రీన్ పైన సిల్వర్ జరీతో ఇలా లీవ్స్ డిజైన్ అయితే చేసి ఉందండి. దగ్గర నుండి కెమెరా దగ్గరికి పెట్టి చూపించానంటే మీకు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, కానీ దీని కలర్ వచ్చేసి ఇలా లైట్ కలర్లో ఉంది, మింట్ గ్రీన్ కలర్లో ఉంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్నగా కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది. కింద మనకి పర్పుల్ కలర్లో ఇలా బిగ్ బార్డర్ ఇచ్చేసారు. బార్డర్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే అదిరిపోయిందండి. బార్డర్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంది. మదీనాలో సారీస్ అనేది చాలా తక్కువ ఉంటాయని విన్నాను, నేను ఎప్పుడూ తీసుకోలేదండి. ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం. చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా పర్పుల్ కలర్లోనే మనకి సిల్వర్ జరీతో డిజైన్ చేశారండి. పర్ పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా ఇలా ప్లెయిన్ ప్లెయిన్ పైన చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చారు. దీంట్లో బ్లౌజ్ కూడా నేనేం స్టిచ్ చేయకుండా ఇలా ప్లెయిన్ తీసుకున్నానండి. ప్లెయిన్ హాఫ్ పట్టు తీసుకొని సింపుల్ డిజైన్ వేశాను. సింపుల్గా మగ్గం వర్క్ అనేది డిజైన్ చేసుకున్నాను. శారీలో ఇచ్చిన బ్లౌజ్కి బ్లౌజ్కి ఇచ్చిన బార్డర్ మాత్రమే తీసుకున్నాను. దీనికి కూడా ఎల్బో హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను. దీనికి ఇలా సింపుల్గా వర్క్ చేసేసాను. ఇది వచ్చేసి నాకు ఫోర్ డేస్ పట్టిందండి ఈ వర్క్ వేయడానికి. ఇలా హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వేశాను, చిన్న చిన్న అక్కడక్కడ బుట్టీస్ లాగా వేశాను. అలాగే బ్యాక్ సైడ్ కూడా నెక్కి ఇంకా చిన్న చిన్నగా బుటీస్ అయితే వేసుకున్నాను. ఫ్రంట్కి ఇలాగా చిన్నగా డిజైన్ చేశాను. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి. ఓకేనా, ఫర్దర్ వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను చెప్తాను. టోటల్గా మన శారీ అండ్ బ్లౌజ్ లుక్ అయితే ఇదండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. ఇది శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉందండి. మదీనాలో శారీస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పెట్టుబడి శారీస్ కొన్ని తీసుకున్నానని చెప్పాను కదా, దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా లైట్ స్కై బ్లూ కలర్లో ఉందండి. ఇది colour light sky blue and dark colour combination. మనకి బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ వచ్చింది. పళ్ళు వచ్చేసి దీనికి ఇలా బ్లూ కలర్ బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో అదే కలర్లో పళ్ళు ఒక హాఫ్ మీటర్ అంత, అంటే షార్ట్ పళ్ళు ఇచ్చారండి. దీనికి ఇలా చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చారు పళ్ళులో. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళు ఎలా ఉందో అలానే బ్లౌజ్ కూడా ఇచ్చారు. బార్డర్ అయితే బ్లూ కలర్లో చాలా నీట్గా బాగుంది. ఈ శారీస్ వచ్చి నేను సికింద్రాబాద్ కంచి సొసైటీ అనే షాప్లోనే తీసుకున్నాను. ఒక పట్టు శారీ వచ్చేసి మదీనాలో తీసుకున్నాను, మిగతావన్నీ కూడా సికింద్రాబాద్లోనే తీసుకున్నానండి. పెట్టుబడి శారీస్కి అయితే సికింద్రాబాద్ కంచి సొసైటీ అనే షాప్ చాలా బాగుంటుంది.
తక్కువ రీజనబుల్ రేట్లో కూడా మనకి దొరికేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి బ్రిక్ కలర్ అండి. ఇది అంటే ఇటుక రెడ్ కలర్ ఉంటుంది కదా, అలా ఇటుక రెడ్ కలర్, లైట్ కలరు. ఇది వచ్చేసి మనకి దీనికి సపరేట్గా బార్డర్ కలర్ అనేది సపరేట్గా ఏం రాలేదండి. శారీ కలర్ అండ్ బార్డర్ ఒకటే కలర్లో వచ్చింది. పళ్ళు ఇలాగా గోల్డ్ జరీతో డిజైన్ చేసి ఉంది. బార్డర్ కూడా మనకి ఫినిషింగ్ చాలా బాగుంది. ఇలా చిన్న చిన్న బుటీస్ టైప్లో వచ్చినాయి. ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళు ఏ విధంగా అయితే ఇచ్చాడో అదే విధంగా బ్లౌజ్ కూడా డిజైన్ చేశారు. టోటల్గా శారీ లుక్ అయితే ఇదండి. శారీస్ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. మనకి శారీకి టూ సైడ్ బార్డర్ కూడా ఒకటే సైజులో వచ్చాయండి. కింద సైడు పైన సైడ్ కూడా సేమ్ బార్డర్స్ బార్డర్స్ అయితే ఒకటే సైజులో వచ్చాయి. టోటల్గా శారీ లుక్ వచ్చి ఇలా ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉందండి. దీనికి బార్డర్ అనేది బిగ్ బార్డర్ వచ్చిందండి. పైన సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం చిన్న చిన్న రౌండ్స్తో వచ్చింది. గ్రీన్ గ్రీన్ పైన గోల్డ్ జరీతో. ఇది కూడా మొత్తం జరీయేనండి, ప్రింట్ ఏం కాదు. ఇప్పుడు పళ్ళు చూసేద్దాము. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్తో డిజైన్ చేసి ఉంది. ఇది కూడా మనకి ఒక హాఫ్ మీటర్ అంత పళ్ళు ఇచ్చారు. వీటికి హాఫ్ మీటర్ అంత పళ్ళునే ఇచ్చారండి. అన్ని సారీస్ కూడా షార్ట్ పళ్ళు ఇచ్చారు. ఇలా లైన్స్తో వచ్చింది. లైన్స్ పైన చిన్న చిన్న రౌండ్స్ లాగా వచ్చినాయి. తర్వాత బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్లోనే డిజైన్ చేసి ఉంది. అదే లైన్స్తోని శారీ మొత్తం చిన్న చిన్న రౌండ్స్ వచ్చినాయి. ఇలా బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చింది. దీనికి బ్లూ కలర్ పైన గోల్డ్ కలర్ జరీతో వచ్చాయి. ఓకేనా. దీనికి బ్లౌజ్ అయితే సేమ్ పళ్ళు ఎలా వచ్చిందో అలానే బ్లౌజ్ కూడా లైన్స్తోనే డిజైన్ చేసి ఇచ్చారు. ఈ సారీ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. నెక్స్ట్ సారీ వచ్చేసి పింక్. ఇంతకుముందు చూసిన డిజైన్లోనే ఇది baby pink colour. Baby pink తీసుకున్నాను. Baby pink and blue colour కాంబినేషన్లో వచ్చింది ఈ సారీ అనేది. ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా గోల్డ్ జరీతో డిజైన్ చేసి ఉంది. పైన బేబీ పింక్ పైన చిన్న చిన్న రౌండ్స్ లాగా వచ్చాయి గోల్డ్ జరీతో, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా షార్ట్ పళ్ళు వచ్చిందండి. ఒక హాఫ్ మీటర్ అంతా ఇలా లైన్స్ లాగా వచ్చింది. ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ అలానే ఇచ్చాడు, లైన్స్ లాగానే ఒక మీటర్ వరకు బ్లౌజ్ అయితే ఇచ్చాడు. మనకి బార్డర్ వచ్చేసి ఇలా బ్లూ కలర్లో ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఇలా డార్క్ బ్లూ కలర్ బార్డర్ అయితే మనకి ప్రొవైడ్ చేశాడు. శారీ లుక్ అనేది చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనల్గా మనకి శారీ లుక్ అనేది ఎలా ఉందో చూసేయండి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉందండి.
ఓకేనా? సారీస్ అయితే చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి. మనం క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ సారీ వచ్చేసి ఎలిఫెంట్ గ్రే కలర్ అంటారు కదా, అది అలాంటి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. గరుగ్గా గుచ్చుకునేటట్టు ఏం లేదు, చాలా స్మూత్గా ఉందండి. మనం కట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ క్లాత్స్ అనేవి. ఇలా శారీ లుక్ అనేది మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ పైన గోల్డ్ కలర్ గోల్డ్ కలర్ జరీతో డిజైన్ చేసి ఉంది. పళ్ళు అయితే హైలైట్ అండి, చాలా బాగుంది. గ్రే కలర్ పైన గోల్డ్ కలర్ జరీతో మనకి డైమండ్ షేప్లో వచ్చిందండి. మొత్తం డైమండ్ షేప్తో ఇలా వర్క్ చేశారు, చాలా బాగుంది. ఇదంతా జరీ వచ్చింది. జరీ షైనింగ్ కూడా చాలా బాగుంది. మనకి పైన బార్డర్ కింద బార్డర్ సేమ్ ఒకటే సైజులో ఇచ్చారు. ఇంతకు ముందు చూసిన బ్రిక్ కలర్ ఉంది కదా, బ్రిక్ రెడ్ కలరు, అది ఇది ఒకటే మోడల్ అండి. కలర్ అనేది డిఫరెన్సు. పళ్ళు కూడా మనకి బ్లౌజ్ కూడా పళ్ళు ఏ విధంగా ఇచ్చాడో అదే విధంగా ఇచ్చాడు. మనకి మీటర్ వరకు బ్లౌజ్ అనేది ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీనికి ఆపోజిట్ క్రీమ్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి green and pink colour. Green colour pink ever green కదా, కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. ఇలా మనకి గ్రీన్ పైన పింక్ కలర్ బార్డర్తో ఇచ్చారు. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా షార్ట్ పళ్ళు వచ్చింది లైట్ పింక్లో. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏ విధంగా ఇచ్చాడో అదే విధంగా బ్లౌజ్ కూడా ఇచ్చాడు. బ్లౌజెస్ అనేది ప్రతి ఒక్క సారీకి వన్ మీటర్ వరకు ఇచ్చాడండి. పళ్ళుసే కొంచెం షార్ట్ పళ్ళుస్ ఇచ్చారు. కానీ సారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. ఈ సారీ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ సారీ వచ్చేసి వైలెట్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది పైనది వైలెట్ కలర్ అండి. Violet colour and gold colour zari వచ్చింది. వాటిపైన ఇలా చిన్న చిన్నగా రోజ్ ఫ్లవర్స్ అనేది త్రీ త్రీలో రోజ్ ఫ్లవర్స్ అనేది వచ్చాయి. దీని పళ్ళు వచ్చేసి మన బార్డర్ పర్పుల్ ఇచ్చారు కదా డార్క్, దీనికి వచ్చేసి లైట్ పర్పుల్ కలర్లో డిజైన్ చేశారు. ఇలా ఫ్లవర్స్ లాగా వచ్చాయండి. మనకి పళ్ళు అనేది ఫ్లవర్స్ లాగా వచ్చింది. దీనికి పళ్ళు మాత్రం కొంచెం పెద్దగానే ఇచ్చాడు, హాఫ్ మీటర్ కన్నా కొంచెం పెద్దగానే ఇచ్చాడు. ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ మనకి పళ్ళు ఎలా అయితే ఇచ్చాడో అలాగే మనకి బ్లౌజ్ కూడా డిజైన్ చేశారు. ఈ సారీ కూడా చాలా బాగుందండి లుక్ వైజ్గా. మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా శారీస్ అయితే క్లాత్ చాలా నీట్గా ఉంది. జరీస్ కూడా ఎక్కడ ఊడిపోయేటట్టు బయటికి వచ్చేటట్టు అయితే లేదు. ఈ సారీ ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి onion pink and Rama green అంటారు కదా, రామా గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా ఆనియన్ పింక్కి రామా గ్రీన్ వచ్చింది. ఆనియన్ పింక్ పైన గోల్డ్ కలర్ ఫ్లవర్ బంచెస్ అనేది అక్కడక్కడ డిజైన్ చేశారు. సారీ ఈ సారీ కూడా చాలా బాగుంది. దీనికి పళ్ళు ఎలా డిజైన్ చేశారో చూద్దాము. దీనికి పళ్ళు వచ్చేసి రామా గ్రీన్ పైన గోల్డ్ కలర్ జరీతో డైమండ్ షేప్స్ లాగా ఇచ్చాడండి. దీనికి కూడా హాఫ్ మీటర్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇంకా పళ్ళు ఏ విధంగా ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే విధంగా డిజైన్ చేశారు. ఇలా రామా గ్రీన్ మీకు వీడియోలో గ్రే కలర్ లాగా కనిపిస్తుంది కదా, కానీ దీని colour light Rama green colour పైన గోల్డ్ గోల్డ్ జరీతో డిజైన్ చేయడం వల్ల మీకు గ్రే కలర్ లాగా కనిపిస్తుంది. దీని ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందండి. ఈ సారీ ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ సారీ వచ్చేసి పిస్తా గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో ఉంది. దీనికి దీని లుక్ వచ్చేసి సేమ్ పట్టు సారీ లుక్ అయితే ఉన్నాయండి. ఇలా పిస్తా గ్రీన్ పైన మనకి సిల్వర్ కలరు జరీతో అయితే డిజైన్ చేసి ఇచ్చారు. సిల్వర్ కలర్ జరీ థ్రెడ్తో మనకి ఫ్లవర్స్ డిజైన్ అయితే ఉంది. ఇలా నీట్గా దీని పళ్ళు వచ్చేసి ఇలాగా లైట్ పింక్ కలర్లో ఇచ్చారు. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ ఇచ్చారు. మనకి పళ్ళు వచ్చేసి లైట్ పింక్ కలర్లో ఉంది. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ కలర్లోనే ఇచ్చారు. పళ్ళు ఏ కలర్లో అయితే ఇచ్చారో మనకి బ్లౌజ్ కూడా అదే మోడల్లో అదే కలర్తో ఇచ్చారు. దీనికి పళ్ళు వచ్చేసి బాగానే వన్ మీటర్ వరకు వచ్చిందండి. షార్ట్ పళ్ళు ఏం రాలేదు, పళ్ళు బాగానే ఇచ్చారు పెద్దగానే. దీని ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందండి. ఈ సారీ యొక్క ఫైనల్ లుక్.
నెక్స్ట్ సారీ వచ్చేసి ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో నడుస్తున్న పర్పుల్ కలర్ సారీ. ఇది purple colour and yellow colour కాంబినేషన్లో అయితే ఉంది. కింద ఎల్లో కలర్కి గోల్డ్ కలర్ జరీతో కడ్డీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. పైన చిన్నగా బార్డర్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చెక్స్ డిజైన్లో ఇచ్చారండి. పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ పైన మనకి పెద్ద పెద్ద పికాక్స్ అనేది డిజైన్ చేశారు. ఈ సారీ కాస్ట్ నాకు ఫైవ్ ఫిఫ్టీ అలా పడిందండి. చాలా మెత్తగా ఉందండి దీని క్లాత్ అయితే. ఇలా పళ్ళు అనేది చాలా బాగుంది. వన్ మీటర్ పళ్ళు వరకు ఇచ్చి ఇలా బిగ్ పికాక్స్ డిజైన్ చేశారు. ఇలా పర్పుల్ కలర్ పైన మనకి గోల్డ్ కలర్ అనేది చెక్స్ లాగా ఇచ్చారు. సారీ కూడా చిన్నగా క్రష్ మోడల్లో ఉందండి. మనకి క్రష్ సారీస్ అంటారు కదా, అలా ఉన్నాయి. ఈ సారీ లుక్ వైజ్గా అయితే చాలా బాగుందండి.
ఓకేనండి, ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అలాగే సారీస్ కూడా ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.